అందరికీ నమస్కారం. ఈరోజు కార్యక్రమంలోకి స్వాగతం. ఈరోజు మనం మాట్లాడుకోబోతున్న విషయం UserInterfaces, ఉపయోక్త మాధ్యమాలు. ఇవేవో కొత్తగా వచ్చినవేం కాదు. దశాబ్దాలుగా రకరకాల ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్లు, రకరకాల ఆపరేటింగ్ సిస్టంలపై మనం తయారు చేస్తూ ఉన్నదే. మీరు గనక కంప్యూటర్ని వాడుతూ ఉంటే UserInterfaces ద్వారానే వాడుతూ ఉంటారు. మీకు కనిపించే బటన్లు, అక్షరాలు ఏవైనా సరే మీ ప్రోగ్రామ్తో మీరు మాట్లాడడానికి ఒక మాధ్యమంగా ఉపయోగిస్తారు. అందుకే వీటిని ఉపయోక్త మాధ్యమాలు అన్నాను. వెబ్ బ్రౌజర్లలో, వెబ్ అప్లికేషన్లో కనిపించే జావాస్క్రిప్ట్ ఆధారిత మాధ్యమాలు, వాటి తయారీ, వాటి నిర్వహణ, వాటి కష్టాలు ఈరోజు మనం మాట్లాడబోతున్న విషయాలు. ఇంటర్నెట్ రాకతో వెబ్ బ్రౌజర్ల ఉపయోగం పెరిగింది. మొదట్లో మన పుస్తకంలో పేజీల్లాగానే వెబ్ బ్రౌజర్లో కనిపించే డాక్యుమెంట్లో పెద్దగా చలనమే ఉండేది కాదు. జడత్వంతో నిండిన ఆ పేజీలు ఒకదాని నుంచి ఇంకో దానికి లంకెలు వేయడం కోసం హైపర్ లింక్స్ అని వాడుతూ ఉండేవాళ్ళు. ఈ టెక్స్ట్ హెచ్టిఎంఎల్ రూపంలో మనం బ్రౌజర్కి ఇస్తే బ్రౌజర్ మనకి చూపిస్తూ ఉంటుంది. ఆ చూపించడానికి హెచ్టిఎంఎల్ రూపానికి మధ్యలో ఇంకొక అడుగుంది, అదే డామ్, డాక్యుమెంట్ ఆబ్జెక్ట్ మోడల్. ప్రస్తుతం అన్ని బ్రౌజర్లు ఈ డాక్యుమెంట్ ఆబ్జెక్ట్ మోడల్ ద్వారానే మనకి హెచ్టిఎంఎల్ని మనకి చూపించే పనిని చేస్తూ ఉంటాయి. మనం కావాల్సిన మార్పులు చేయాలంటే కనుక సరాసరి ఈ డామ్లో చేయగలిగిన మార్పులు చేస్తే వాటికి సరిపడా ఎటు ఎలా యూఐ మారుతుందో, అంటే UserInterfaces ఎలా మారుతుందో బ్రౌజర్ దాని తగ్గట్టుగా మనకి చూపిస్తుంది. జావాస్క్రిప్ట్ ఆగమనంతో జడత్వంతో ఉన్న వెబ్ పుటలకి చలనం వచ్చింది. సిఎస్ఎస్ హంగులు దిద్దితే జావాస్క్రిప్ట్ అమితమైన శక్తిని ప్రసాదించింది. కాలక్రమేణా బలం పుంజుకున్న బ్రౌజర్లలో జావాస్క్రిప్ట్తో తయారు చేసిన మాధ్యమాలు అద్భుతాలు సృష్టించాయి. ఒకప్పుడు Visual Basic, Visual C plus plus సాధ్యమైన సంక్లిష్ట మాధ్యమాలని అలవోకగా బ్రౌజర్లో చూపించగలిగాయి. వాటిని తయారు చేయడానికి సి ప్లస్ ప్లస్ తెలిసిన మహామహులు అక్కర్లేకుండా ఇప్పుడిప్పుడే ఈ రంగంలోకి వస్తున్న తరం కూడా మంచి మాధ్యమాలు తయారు చేయగలిగేలాగా సదుపాయాలు పెరిగాయి. ఎప్పుడైతే మైక్రోసాఫ్ట్ తన వెబ్ బ్రౌజర్లో అంటే ఇంటర్నెట్ ఎక్స్ప్లోరర్లో అవుట్లుక్ని అందుబాటులోకి తెచ్చిందో, ఎంటర్ప్రైజుల్లో అంటే పెద్ద పెద్ద కంపెనీల్లో తమ అంతర్గత అప్లికేషన్లని వాటి వాళ్ళ కంప్యూటర్లపై ఇన్స్టాల్ చేయగలిగేలాగా, అంటే నేటివ్ అప్లికేషన్లా కాకుండా వెబ్ బ్రౌజర్ల ద్వారా కనుక అందించగలిగితే వాటి మరమ్మత్తు అలాగే నిర్వహణ బాగా ఖర్చు తగ్గుతుంది అనే ఉద్దేశంతో వెబ్ బ్రౌజర్ల మీద అప్లికేషన్లు విపరీతంగా పెరిగాయి. ఇప్పుడు మీరు వాడుతున్న ట్విట్టర్ లేకపోతే కనుక గూగుల్ మెయిల్, జీమెయిల్ ఇలాంటివన్నీ కూడా వెబ్ అప్లికేషన్లే. వాటిలో విపరీతమైన జావాస్క్రిప్ట్ వాడకం ఉంటుంది. కానీ ఈ జావాస్క్రిప్ట్ వాడకంతో తయారు చేసిన ఈ వెబ్ అప్లికేషన్ల నిర్వహణ అంత ఈజీయేనా? చాలా సులువుగా చేయొచ్చా, లేకపోతే ఏమైనా కష్టాలు ఉన్నాయా అనే ఆలోచనలు కనుక మనం చూస్తే కాస్త వెనక్కి వెళ్ళి అంత క్రితం ఎలా తయారు చేసేవాళ్ళు ఆలోచిద్దాం.
ఒకప్పుడు మనం డామ్ని ఏమన్నా మార్పులు గురి చేయాలంటే డాక్యుమెంట్ ఆబ్జెక్ట్ మోడల్ని అవి మనకి కల్పించిన ఏపీఐ సదుపాయాల ద్వారా మార్చగలిగేవాళ్ళం. ఉదాహరణకి మనకి స్క్రీన్ మీద ఒక బటన్ ఉంది అనుకుందాం. దానికి ఒక గుర్తింపు ఐడి ఉంది, దాని పేరు లాగిన్ బటన్ అనుకుందాం. ఈ లాగిన్ బటన్ రంగు కనుక మనం మారుద్దాం అనుకుంటే డాక్యుమెంట్ ఆబ్జెక్ట్ మోడల్లో ఏపీఐ ఆధారంగా చేసుకొని document dot get element by I D లాంటిదో ఇంకేదో అలాంటి ఒక ఏపీఐని మనం ఉపయోగించి ఆ ఐడి ఆ బటన్ని తెచ్చుకుంటాం. ఆ తెచ్చుకున్న బటన్పై మనం జావాస్క్రిప్ట్ని ఉపయోగించి వాటి కలర్లు అలానే ఇంకేదైనా దాన్ని సులువుగా చేసేవాళ్ళం అనమాట. దీనివల్ల అద్భుతమైన యూఐ సృష్టి జరిగింది. కానీ బోల్డ్ బోల్డ్ కోడ్ రాయాల్సి వచ్చింది. ఈ ప్రోగ్రాంలు నిర్వహణ అనేది చాలా కష్టం. ఎందుకంటే మనకి స్క్రీన్ మీద కొన్ని వందలాది బటన్లు లేకపోతే కనుక అక్షరాలు కనిపిస్తూ ఉంటాయి. వీటన్నిటినీ కనుక మనం చాలా అందంగా చేయడం కోసం రకరకాల ప్రోగ్రాములు రాసి అద్భుతమైన యూఐ సృష్టిస్తాం. కానీ దానికోసం వందలాది లైన్ల కోడ్ రాయడం వల్ల మనం తర్వాత దాన్ని ఏమైనా మార్పులకు గురి చేయాలంటే కనుక చాలా కష్టంగా మారుతూ ఉంటుంది. ఈ క్రమంలోనే రంగంలోకి వచ్చింది జేక్వెరీ. ఈ డామ్ మ్యానిపులేషన్స్ని అంటే డామ్లో మనం చేయాల్సిన మార్పుల్ని పెద్ద పెద్ద ప్రోగ్రాంలు అవసరం లేకుండా సులువుగా ఒక ఫంక్షనల్ ప్రోగ్రామింగ్ లాగా కనిపించే ఒక పద్ధతిలో కనుక మనం సులువుగా మార్చగలిగితే వాటి నిర్వహణ కాస్త సులువు అవుతుంది అనే ఉద్దేశంతో జేక్వెరీ అమితంగా పాపులర్ అయింది. ప్రతి అప్లికేషన్లో కూడా జేక్వెరీ వాడకుండా ఎవరు ఉండేవాళ్ళు కాదు. కానీ ఈ సులువుగా జటిలమైన యూజర్ ఇంటర్ఫేస్లు తయారు చేసే అవకాశం కల్పించడంతో మరింత సంక్లిష్టమైన యూజర్ ఇంటర్ఫేస్లు తయారు చేశారు. మళ్ళీ సమస్య మొదటికి వచ్చింది. ఈ జేక్వెరీ ఎక్కడ పడితే అక్కడ ఎలా పడితే అలాగా డామ్ని మ్యానిపులేట్ చేయడం ద్వారా ఎవరు ఎక్కడ ఏం మారుస్తున్నారో తెలియక ఎన్నో కష్టాలు వచ్చాయి. అంటే మీరు ఒక సగం ప్రోగ్రాం రాశారు, ఇంకొకడు ఇంకో ప్రోగ్రాం రాశాడు. ఈ రెండు ప్రోగ్రాములు కనుక మనం కలిపితే రెండు సరిగ్గా పనిచేస్తాయి అన్న నమ్మకం లేదు. ఎందుకంటే ఇద్దరూ అంతర్లీనంగా ఉన్న డామ్ని మార్పులకు గురి చేస్తున్నారు. ఇటువంటి సమస్యల నుంచి కాస్త విముక్తి కోసం ఎన్నో దశాబ్దాలుగా సి ప్లస్ ప్లస్లోను Visual C plus plus Visual బేసిక్లో వాడుతున్న ఈ మోడల్ వ్యూ కంట్రోలర్ అనే పద్ధతిని ఈ జావాస్క్రిప్ట్ ఇంటర్ఫేస్లకి పరిచయం చేశారు. దీనివల్ల గందరగోళంగా ఉన్న ఈ జావాస్క్రిప్ట్ డెవలప్మెంట్లో కాస్త పద్ధతి వచ్చిందనిపించింది. ఈ మోడల్ వ్యూ కంట్రోలర్లో మనం ప్రోగ్రామ్ని మళ్ళీ అలాగే డామ్ మార్పులకు గురి చేస్తున్నాం, కానీ వేటికి వాటిని సపరేట్గా ఉంచి, అంటే మోడల్ అంటే మనకి ఈ వ్యూకి ఆధారమైన దత్తాన్ని ఒక ఒక పద్ధతిలో, చేయాల్సిన మార్పుల్ని ఇంకో ఫైల్లో, అలాగే వ్యూని అంటే మనకి స్క్రీన్ మీద కనిపించే హెచ్టిఎంఎల్ సంబంధిత కోడ్ లేకపోతే జావాస్క్రిప్ట్ చేస్తున్న మార్పుల్ని ఇంకో చోట పెట్టగలిగితే కనుక దాన్ని నియంత్రించడం అలాగే మార్పులకు గురి చేయడం చాలా సులువు అవుతుంది అనే ఉద్దేశంతో బ్యాక్బోన్ లాంటివి అలాగే యాంగ్యులర్ లాంటి ఫ్రేమ్వర్క్లు ముందుకొచ్చాయి.
ఇది తప్పనిసరిగా అంతకు ముందుండే గందరగోళాన్ని కాస్త సాల్వ్ చేసాయనే చెప్పచ్చు. కానీ ఇటువంటి సంక్లిష్టమైన యూజర్ ఇంటర్ఫేస్లు తయారు చేయడం మరింత పెరగడంతో సమస్యలు కాస్త తగ్గినా పూర్తిగా తగ్గలేదు అనిపించింది. వీటికి మూలం డైరెక్ట్గా మనం డామ్ని మార్చడం. కాబట్టి డామ్ని మార్చకుండా ఏమన్నా చేయొచ్చా అనే ఆలోచనతోటి ఒక కొత్త ప్రయోగానికి ముందుకు తీసుకొచ్చింది రియాక్ట్. డామ్ మ్యానిపులేషన్ అనేది మనం చేయాల్సిన అవసరం ఏంటి? అది ఇంకొక ప్రోగ్రామ్కి కనుక అప్పచెప్పి మనం ఈ డామ్కి ఆధారభూతమైన స్థితిని, అంటే మన ప్రోగ్రామ్ యొక్క స్థితిని నియంత్రించే బాధ్యత మాత్రమే మనం తీసుకుని ఈ డామ్ని చేసే డామ్ మీద చేయాల్సిన మార్పుల్ని రియాక్ట్కి అప్పచెప్పితే కనుక చాలా సమర్థవంతంగా డామ్ని అది మార్పులకు గురి చేయగలుగుతుంది. మనం స్థితిని మాత్రమే నియంత్రించుకోవచ్చు. దానివల్ల మన బాధ్యత తగ్గుతుంది, చిన్న ప్రోగ్రాంలు వస్తాయి, అప్పుడు తక్కువ సమస్యలు వస్తాయి, అలాగే వాటి నిర్వహణ సులువు అవుతుంది అనే ఆలోచనలతోటి రియాక్ట్ మన ముందుకు వచ్చింది. వచ్చిన కొత్తల్లో అందరూ పెదవి విరిచారు, ఏంటిది ఇలా ఉంది, జావాస్క్రిప్ట్లోనే హెచ్టిఎంఎల్ సిఎస్ఎస్ ఏంటి అంతా కలగాపులంగా ఉంది, దీన్ని ఎవరు వాడరేమో అనుకున్నాం. కానీ అనతి కాలంలోనే అది మనకి ఇచ్చిన ఈ అద్భుతమైన అవకాశం ఏంటి, డామ్ని మనం మార్చకుండా అదే మారుస్తుంది. దానివల్ల మన ప్రోగ్రాము కాస్త చిన్నగా అయ్యాయి. చిన్న ప్రోగ్రాములు అవడం వల్ల వాటిని పరీక్షించడం, నిర్వహించడం సులువైంది. విపరీతమైన పాపులారిటీ పుంజుకుంది. ప్రస్తుతం అత్యంత జనాదరణ పొందిన ఫ్రేమ్వర్క్ రియాక్టే అంటంలో అతిశయోక్తి ఏమీ లేదు. ఈ రియాక్ట్ మన ముందుకు తీసుకొచ్చిన ఇంకొక ముఖ్యమైన topic virtual DOM. React DOM మ్యానిపులేషన్స్ని దానంతట అది ఎలా చేయగలుగుతుంది అంటే ఈ వర్చువల్ డామ్ వల్లే. అంత క్రితం మనం డామ్ని మనంతట మనగా మార్చ మార్చేవాళ్ళం కదా. ఇప్పుడు అలా మార్చకుండా మనం కనుక మన ప్రోగ్రాం ద్వారా మన అభిప్రాయాల్ని, అంటే నేను డామ్ని మార్చాలనుకుంటున్న అవసరాన్ని వ్యక్తపరచగలిగితే ఎలాగో అలాగా అది నిజమైన డామ్ మీద కాక ఈ అమూర్త డామ్ మీద, అంటే ఒక నిజం కాని ఒక ప్రతిరూ డామ్ ప్రతిరూపం మీద కనుక మార్చి అప్పుడప్పుడు రియాక్ట్ ఈ ప్రతిరూపాన్ని నిజమైన డామ్ని సరిపోల్చుకుని ఉన్న తేడాలను ఆధారంగా సమర్థవంతంగా కనుక డామ్ మ్యానిపులేషన్స్ అదే కనుక నిర్వహిస్తే పని సులువు అవుతుంది అనే ఉద్దేశంతో ఈ వర్చువల్ డామ్ని ప్రవేశపెట్టాయి. ఈ వర్చువల్ డామ్ గురించి మాట్లాడుకునే ముందు మనం గందరగోళానికి గురయ్యేది ఇంకోటి ఉంది, అదే షాడో డామ్. షాడో డామ్కి వర్చువల్ డామ్కి ఉన్న సంబంధం ఏమిటి అని ఆలోచిస్తే ఏమీ లేదు అని చెప్పి ముందు గుర్తించాలి. షాడో డామ్ బ్రౌజర్లు కల్పించే ఒక వ్యవస్థ. దీనివల్ల మీరు తయారు చేసిన వెబ్ కాంపోనెంట్స్, అంటే వెబ్ కాంపోనెంట్స్ గురించి వాటి చరిత్ర, ప్రస్తుతం వాటి పరిస్థితుల గురించి మళ్ళీ ఎప్పుడైనా మాట్లాడుకుందాం. కానీ ప్రస్తుతానికి మాత్రం మీకు బ్రౌజర్పై కనిపించే బటన్లు, అలానే టెక్స్ట్, లేకపోతే మీ ఇన్పుట్ బాక్సులు, అలానే ఏదైనా సరే మనం వాటిని వెబ్ కాంపోనెంట్ అనుకోవచ్చు. అంటే బ్రౌజర్ మీద మీకు కనిపించే మీ యూజర్ ఇంటర్ఫేస్లో ఉన్న ఒక భాగం అనమాట.
వీటిని మనం సిఎస్ఎస్ ద్వారా స్టైల్స్కి, అలానే జావాస్క్రిప్ట్ ద్వారా మనం వాటిని తీసుకొని వాటికి రంగులు హంగులు మార్చచ్చు. మామూలుగా మనం చేసే బటన్లతో చేసే పనులన్నీ వీటితో కూడా చేయొచ్చు. ఈ కానీ ఎప్పుడైనా మీరు తయారు చేసిన వెబ్ కాంపోనెంట్, మీ అప్లికేషన్కి సంబంధించిన వెబ్ కాంపోనెంట్ని వాటి పరిసరాల్లో ఉండే స్టైల్స్ సిఎస్ఎస్ ద్వారా కానీ మరే విధంగా కానీ స్టైల్స్ ప్రభావితం చేయకుండా ఉండాలి అనుకుని వాటిని మీరు మిగతా వాటి నుంచి దూరంగా పెట్టాలి అనుకుంటే మాత్రం వాటి చుట్టూ ఒక లక్ష్మణ్ రేఖ అవసరం. ఆ లక్ష్మణ్ రేఖే ఈ షాడో డామ్. ఎలాగైతే నిజమైన లక్ష్మణ రేఖ లాగానే మనం ఎప్పుడైనా తప్పనిసరి అయ్యి బయట నుంచి స్టైల్స్ లోపలికి తీసుకురావాలి అనుకుంటే వాటికి కూడా కాస్త వెసులుబాటు ఉంది, మనం కనుక కష్టాలు భరించగలిగితే. ప్రస్తుత యూఐ ఫ్రేమ్వర్క్ల యుద్ధంలో రియాక్ట్ దాదాపు గెలిచిందనే చెప్పుకోవచ్చు. అంత మాత్రాన అదేమీ అన్నిటికీ ఒకే మంత్రదండం ఏం కాదు. మీ ప్రోగ్రామ్కి అలాగే మీకు వచ్చిన సమస్యలను ఆధారంగా చేసుకొని మీరు ఏ ఉపకరణాన్ని అయితే ఉపయోగించి మీ అప్లికేషన్ని సమర్థవంతంగా తయారు చేయగలుగుతారో, నిర్వహించగలుగుతారో మీకు ఉన్న అనుభవం బట్టి మీరు ఏ ఫ్రేమ్వర్క్ వాడితే బాగుంటుందని మీరే నిర్ణయించుకోవచ్చు. మనం గుర్తించాల్సిన ఇంకో విషయం ఏంటంటే, సరాసరి డామ్ మ్యానిపులేషన్లు మనం చేయకుండా రియాక్ట్కి అప్పగించడం వల్ల, మధ్యలో ఉన్న వర్చువల్ డామ్ వల్ల రియాక్ట్ కేవలం బ్రౌజర్లకే కాదు, మొబైల్ అప్లికేషన్లు లేకపోతే ఇంకేదైనా అప్లికేషన్లు కూడా ఈ వర్చువల్ డామ్ ఆధారంగా చేసుకొని తయారు చేయగలుగుతుంది. అందుకనే రియాక్ట్ నేటివ్ అనేది కూడా బాగా ప్రాచుర్యంలోకి వచ్చింది. రియాక్ట్ నేటివ్తో మీరు మీ బ్రౌజర్కి రాస్తున్నట్టుగానే హెచ్టిఎంఎల్, సిఎస్ఎస్ ఇత్యాదివన్నీ వాడి వర్చువల్ డామ్ మ్యానిపులేషన్లు చేస్తూ చేయొచ్చు. కానీ మీరు రన్ చేసినప్పుడు ఆ అప్లికేషన్ మొబైల్ అప్లికేషన్ లాగా రన్ అవుతుంది. అంటే డామ్ మ్యానిపులేషన్ బదులు మీ అప్లికేషన్లు అంటే ఇప్పుడు ఐఓఎస్కి అయితే కనుక వాళ్ళ బటన్లు, అలానే ఆండ్రాయిడ్కి అయితే కనుక వాళ్ళకి సంబంధించిన బటన్లు, వ్యూల్ని మనకి స్క్రీన్ మీద చూపెట్టగలుగుతుంది. ఇవాళ మనం వర్చువల్ డామ్ అంటే ఏంటి, రియాక్ట్ అలాగే షాడో డామ్ అంటే ఏంటో తెలుసుకున్నాం. చాలా కాలం తర్వాత ఈ పాడ్కాస్ట్ చేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ మధ్య ఉద్యోగం అలాగే ఇల్లు మార్పుల్లో ఈ నా పాడ్కాస్ట్ ఎక్విప్మెంట్ కనిపించక ఈరోజు చాలా రోజుల తర్వాత ఫోన్లోనే ఈ పాడ్కాస్ట్ రికార్డ్ చేస్తున్నాను. కాస్త ఆడియో క్వాలిటీ బాగాలేకపోతే క్షమించండి. వచ్చేసారి ఇంకో కొత్త విషయంతో మళ్ళీ కలుద్దాం. అప్పటిదాకా సెలవు. నమస్కారం.